News. ఇక ఖమ్మం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రామసహాయం రఘురామరెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ టాలీవుడ్ హీరో విక్టరీ వెంకటేష్ ఖమ్మం నగరంలో ప్రచారం నిర్వహించారు. నగరంలోని మయూరి సెంటర్ నుంచి ఇల్లందు క్రాస్ రోడ్ వరకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాజ్యసభ సభ్యురాలు రేణుకాలతో కలిసి రోడ్ షో మరియు కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఇక రోడ్ షోలో ప్రజలను ఆకట్టుకునే విధంగా ప్రచారం చేశారు హీరో వెంకటేష్. రోడ్డు పొడవునా ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఖమ్మం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రఘురామారెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలన్నారు హీరో వెంకటేష్. మే 13న బ్యాలెట్ బాక్స్లో 3వ నెంబర్కు ఓటు వేయాలని తెలిపారు.
పేరు గుర్తుందా? రఘురామ్ రెడ్డి గుర్తు గుర్తుందా? హస్తం. ఏం చేయాలో తెలుసా? ఈవీఎం లో బటన్ నొక్కాలి, హస్తం పక్కన మూడో నెంబరు గుర్తు పెట్టుకోండి. మే 12 డేట్ గుర్తుంది కదా? మే 13 బాబు, మే 13, మే 13 గుర్తు పెట్టుకోండి. Any centre single hand Raghuram Reddy, any centre single hand Raghuram Reddy. చాలా ఆనందంగా ఉంది ఇక్కడ వచ్చినందుకు. బట్ ఖచ్చితంగా అందరూ ఓటు వేయాలి, అది మీ హక్కు, మీ బాధ్యత. మే 13 వెళ్ళి హస్తానికి ఓటు వేయండి, రఘురామ్ రెడ్డికి ఓటు వేయండి. అక్కడ భద్రాచలంలో శ్రీరాముడు, ఇక్కడ ఖమ్మంలో రఘురాముడు. వెంకటేష్ గారు ఖమ్మం ఎందుకు వచ్చారో మీకు తెలుసు కదా, ఎందుకు వచ్చారో మీకు తెలుసు కదా.
హలో హలో, దయచేసి ముందు పోవాలి ప్లీజ్. అందరూ ముందు పోండి దయచేసి, క్లియర్ అయ్యింది ప్లీజ్, క్లియర్ చేయండి ప్లీజ్. అన్న టైం అవుతుంది, మన సార్ కొత్తగూడెం పోవాలి, దయచేసి కొంచెం క్లియర్ చేయండి ప్లీజ్ అన్న. అన్న ప్లీజ్ అన్న, ముందు వే కొంచెం క్లియర్ చేయండి అన్న, కొంచెం దయచేసి ముందు కొంచెం డాన్స్ చేయొద్దు ఇక్కడ, టైం లేదు ప్లీజ్, దయచేసి అన్న క్లియర్ చేయండి కొంచెం ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న కొంచెం టైం లేదు సార్, కొత్తగూడెం పోవాలి సార్, కొత్తగూడెం పోవాలి మళ్ళీ టైం లేదు ప్లీజ్, అడ్జస్ట్ దయచేసి దయచేసి వే క్లియర్ చేయండి త్వరగా ప్లీజ్.
ఈ రాహుల్ గాంధీ
బాబు ముందుకు వచ్చే ఫాస్ట్ వచ్చే మీరా
ఈ రోజు రఘురామ్ కోరుకుంటూ 13వ తారీఖు పోలింగ్ ఉంది.
కొంచెం ముందురా, కొంచెం ముందురా.
ఈ 13వ తారీఖు ప్రతి ఒక్కళ్ళు విక్టరీ వెంకటేష్ గారిని అభిమానించే వాళ్ళు.